ప్రజలందరికీ మార్చి ఒకటో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ దేవాది దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. నూట ముప్పై రెండో కీర్తన పదమూడో వచనం. నూట ముప్పై రెండో కీర్తన తొమ్మిదో వచనంలో దేవుని ఇంటిని కట్టుటలో నీతికి పరలోకపు ఆనందమునకు ఎట్టి స్థానము గలదో మనము చూచుచున్నాము. మనము దేవుని చిత్తమును నెరవేర్చిన యెడల మన జీవితములలో మనకెన్ని శ్రమలు, హింసలు, దుఃఖములు, కష్టములను ఆయన అనుమతించినప్పటికీ మనం ఆయన యందు ఆనందించవలెను. మనము ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుటకు నేర్చుకొని ఎడల దేవుని ఇంటిని కట్టుటలో మన భాగమునందు మనము ఆనందించుదుము. పదమూడవ వచనములో యెబూసీయులను తరిమివేసిన తరువాత సీయోనులో దావీదు రాజుగా అన్ని గోత్రములను పరిపాలించుచుండెను. సీయోనులో అతడు నలభై ఎనిమిదవ కీర్తనను వ్రాసెను. రెండవ వచనములో సీయోనును మహారాజు పట్టణము అని, ఒకటవ వచనములో మన దేవుని పట్టణము, ఆయన పరిశుద్ధ పర్వతము అని, ఎనిమిదవ వచనములో మరలా మన దేవుని పట్టణము అని పేర్కొనుచున్నాడు. ఈ పేర్లు ఉపయోగించుటలో దావీదుకు దేవుని ఇంటిని గూర్చిన స్పష్టమైన ప్రత్యక్షత గలదని తెలియచున్నది. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము విషయమైన దర్శనము అబ్రహాముకు కూడా ఇవ్వబడెను. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం పదో వచనం. అందుచేతనే అబ్రహాము తన రక్త సంబంధులందరినీ ఆస్తిపాస్తులన్నిటినీ విడిచిపెట్టి దేవుని వెంబడించుచు తన జీవితాంతము వరకు గుడారములలో నివసించెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క రాజరికము యెబూసీయులకు మన హృదయములలో ఎక్కడా కానీ ఏ స్థలము కానీ ఇవ్వనివ్వకుండా చేయును. మనము వారికి కానీ స్థలం ఇచ్చిన ఎడల మనము ప్రభువును దుఃఖపరచు వారమగుదుము. నూట ముప్పై రెండో కీర్తన పద్నాలుగో వచనంలో దావీదు భూ సంబంధమైన భవనమును గురించి ఆలోచించుట లేదు. దావీదు దేవుని ప్రణాళికను అనుసరించి దేవుని గృహమును నిర్మించగోరెను. అది యేసుక్రీస్తు ప్రభు నిర్మించు నిజమైన ఆత్మీయ గృహమునకు ఛాయ అయి ఉన్నది. పదిహేడవ వచనంలో ప్రభువు అక్కడ దావీదునకు కొమ్ము మొలవజేసేదను అని చెబుతున్నాడు.
దావీదు యేసుక్రీస్తు ప్రభువుకు మాదిరిగా ఛాయగా నున్నాడు. ఆ కొమ్ము దేవుని చేత అభిషేకించబడిన వాడైన యేసుక్రీస్తు ప్రభువును గురించి తెలియజేయుచున్నది. ఆయన సొంత ఇంటిలో యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన గొప్ప ప్రత్యక్షతను దావీదు చూచుచున్నాడు. దేవుని ఇంటిలోనికి వచ్చినప్పుడే ఆయనను గూర్చిన మన ఆకలి సంపూర్ణముగా తీర్చబడును. పదహైదు పదహారు వచనములు. మనకెన్ని శ్రమలు, హింసలు, బాధలు ఉన్నప్పటికీ దేవుని ఇంటిలోనే, దేవుని ప్రజల మధ్యలోనే గొప్ప ఆనందమును మనము అనుభవించగలము. దేవుని గృహ నిర్మాణములో ఎవరైతే ఇష్టపూర్వకముగా పాలు పొందుటకు ఇష్టపడుదురో వారు సమృద్ధి అయిన సంతోషమును, నిజమైన సహవాసమును అనుభవించగలరు. కూడికలలో కేవలము పాటలు విని ఆనందించుటకు లేక ఏదో స్వల్ప ఉద్దేశంతో వచ్చేటివారు దేవుని ఇంటి నిర్మాణంలో ఏ విధమైన పాలు పంపులు పొందలేరు. వారు త్వరగా గాయపరచబడుదురు, సంతోషమును కోల్పోదురు. అందరికీ వందనాలు. Thank you.